ఇదండి కోళ్ళకన్నీ కట్టినాము. ఈ గూడు కట్టినాక కోళ్ళన్నీ పోయినాయి, కోళ్ళు రాలేదు. ఈ డ్రమ్ములు పెట్టే పని చేసింది ఇప్పుడు. కోళ్ళ గూళ్ళు కట్టినాక కోళ్ళన్నీ పోయినాయి. ఈ గూళ్ళన్నీ కోళ్ళకు కట్టినవి అండి. డ్రమ్ములన్నీ పైన పెట్టినాము, దానిలో కూడా చెట్లు పెట్టినాము. ఇంకా కనపడలే, ఒక్కో చెట్టు కానొస్తుంది, ఒక్కోటి కానరాట్లే, లోనుకున్నాయి. ఇగండి మొన్న నాటినవి ఇవి. ఎంత బాగా ఇవి కూడా పూతకొచ్చినాయి తమేరు చెట్లు ఇవన్నీ. ఇవి మిరప చెట్లు కూడా వస్తున్నాయి చూడు, బాగా వచ్చినాయి. ఇంకా గడ్డి ఉంది, పీకేయాల, మళ్ళీ ఒకసారి కలుపు తీయాల. దీంట్లో ఆడాడ బంతినార కూడా పెట్టినాము, మొగ్గలు వచ్చినాయి బాగా. ఇవేమో మళ్ళబ్బా పిరికి అవుతాయో ఏమవుతాయో చూడాల. ఇవన్నీ మిరప చెట్లు ఎంత బాగా పూతకొచ్చినాయి చూడండి. మిరప పూత వచ్చింది ఇగో, చిన్న చెట్లు అయినా పూత వస్తుంది బాగా. సాలు సాలు ఎంత బాగా వచ్చింది. గడ్డి వీకితే ఇంకా బాగా కానొస్తుంది. గడ్డి వీకేస్తాం రేపు నుంచి. ఇగండి ఇక్కడ ఓ నాలుగు చెట్లు సిలోన్ బచ్చలు కూడా పెట్టినాము. ఇది పప్పులో పెట్టుకుంటారని బాగుంటుంది. బాగా వచ్చింది చూడండి. ఇంత ఇంతవే నాటినాము, ఎంత బాగా వచ్చింది. ఇట్లా గిల్లి పెట్టుకుంటారు పప్పులోకి, బాగుంటుంది. సేమ్ బచ్చలాకు ఉన్నట్లే ఉంటుందండి, బచ్చల కూర ఉన్నట్లే పప్పు బాగుంటుంది. ఇగండి క్యాబేజ్ చెట్లు కూడా పెట్టినాము కొన్ని. ఇగో పైన జుట్లు జుట్లు బరిగొడ్డు వచ్చింది మొన్న, బరిగొడ్లు తినిపోయినాయి. ఇదేమో కానీ నాకు తెలియట్లే, క్యాబేజ్ అనుకున్నా, ఇది గడ్డ వస్తుంది అప్పుడే. ఇదేమనేది కామెంట్ పెట్టండి. దీంట్లో చామంతి అంట్లు కూడా పెట్టినామండి. ఇవి కనపడట్లే గడ్డిలోన, గడ్డి లేని చాట కానొస్తున్నాయి చామంతి అంట్లు. ఇక ఇవన్నీ అవే చామంతి అంట్లు, ఇవన్నీ ఉన్నాయి. గడ్డి పీకేస్తాము, నీళ్ళు బట్టి తడిపినాను ఇదంతా. మళ్ళీ రేపు నుంచి గడ్డి పీకుతాము, బాగా కానొస్తాయి చెట్లు. ఇవన్నీ చామంతి అంట్లు పెట్టినా, కానరావట్లేదు దీంట్లోన. చామంతి అంట్లు ఉన్నట్లే ఉన్నాయి ఈ ఆకు కూడా, అందుకే కనపడట్లే. గడ్డి వీకినాక మళ్ళీ చూపిస్తానండి. ఇదండి మాకు ఇంటికి ఎదురు కూడా ఇంటి దగ్గరే ఉంది తంగేడు పూలు. తంగేడు చెట్టు కూడా పూలు చూడండి ఎంత బాగున్నాయో. తంగేడు పూలు బతుకమ్మకి పెట్టేటివి బాగున్నాయి. బాగా పెద్ద చెట్టు అయింది. అయినట్లల్లా కొట్టేస్తూ ఉన్నారు, ఈసారి ఏం కొట్టేయలేదు, బాగా వచ్చినాయి పూలు. పొద్దునీడు లేయంగానే ఇంటికి ఎదురు కానొస్తుందండి. లేచి పంచలేక వచ్చేకల్లా ఇదే కానొస్తుంది చెట్టు.